అందరికీ నమస్కారం. Welcome to B Spiritual Talks. Brahmasri Samavedam Shanmukha Sharma గారు వ్రాసినటువంటి సంపాదకీయాల్ని వీడియోల రూపంలో మీకు అందించడం జరుగుతోంది. అందులో భాగంగా ఇవాల్టి వీడియో శీర్షిక మనకున్న దేవుళ్ళు చాలు. ఇక వివరాల్లోకి వెళదాం. మన పుణ్యభూమిలో ఎందరో యోగులు, సిద్ధులు, మహాత్ములు, సంతులు ఉన్నారు. ధన్యులం. మనకి ఆధ్యాత్మికత అన్న, పరం అన్న, ధర్మం అన్న పరమ గౌరవం, కృతార్థులం. అయితే ఇప్పుడు మన చుట్టూ చాలామంది దేవుళ్ళు, అవతార పురుషులు ఎక్కువైపోతున్నారు. సన్యాసం ఒక లాభసాటి వ్యాపారం లేదా వృత్తిగా విజయవంతమవుతోంది. రాజభవంతుల్లా ఆశ్రమాలు తలెత్తుతున్నాయి. బాధాకరమైన విషయం ఏమిటంటే ఈ దేవుళ్ళు మన హిందూ మత ప్రతినిధులుగా చలామణి కావడం. ఇటీవల ఒక ఇద్దరు దేవుడమ్మలు చేస్తున్నటువంటి వంచన బయటపడింది. ఆ మధ్య మరికొందరు వంచక స్వాముల చరిత్ర వార్తలకెక్కింది. అయితే ఇవన్నీ గమనిస్తూ ఉంటే మన సంస్కృతిపైనే అపప్రథ, నింద పడే ప్రమాదం ఉంది. నిజాన్ని నిర్భయంగా చెప్పాలంటే మన సనాతన ధర్మానికి హాని కలిగిస్తున్న కాలనేముల్ని మనమే పోషిస్తున్నాం. మంత్రసిద్ధులు, యోగ సిద్ధులు, ఓషధి సిద్ధులు మనకుండేవారు. సమాజం వారిని గౌరవించేది. వైద్య విద్యలో, వేద విద్యలో, న్యాయ విద్యలో ఇలా ఆయా విద్యలలో పారంగతులను గౌరవించడం మాదిరిగానే ఆ సిద్ధులను, యోగులను గౌరవించడం జరిగేది. ఇది సంప్రదాయం. అంత మాత్రం చేత వారు దేవుళ్ళుగా ముద్ర వేసుకోలేదు. సనాతనముగా పరంపరగా వస్తున్న దేవతల పేర్ల స్థానంలో తమ పేర్లను పెట్టుకుని జపాలు చేయమని చెప్పలేదు. ప్రతి వారిని అవతారం అనేటంత సాహసం మనం చేస్తున్నాం. ఇతడు అవతార పురుషుడు అని తేల్చడానికి ఏమిటి ప్రమాణం? అవతార లక్షణాలను తెలియజేసిన శాస్త్రమే ప్రమాణం. ఎవరిని మనం ఏ స్థాయిలో నిర్ణయించాలన్నా మన విశ్లేషణలు, అభిప్రాయాలు పనికిరావు. పదుగురు ఆడు మాట పాడియై ధరజెల్లు వంటి చెల్లుబాటు ప్రమాణాలు పనికిరావు. తస్మాత్ శాస్త్రం ప్రమాణంతే. వేద పురాణాలు చెప్పని అవతారాలను మనం అంగీకరించరాదు. విచారకరమైనటువంటి మరో అంశం ఏమిటంటే ఈ దేవుళ్ళుగా చలామణి అవుతున్న వారందరినీ కూడా రామకృష్ణాదులతో పోల్చటం. మంత్రవాచ్యార్థ దేవతాః అంటోంది వైదిక శాస్త్రం. మంత్రము ద్వారా వాచ్యమయ్యేవారు దేవతలు. అవతరించకముందే రామకృష్ణాదులు దేవతలు, మంత్రమూర్తులు. వారు అవతరించింది ధర్మోద్ధరణ కోసం. ఆదర్శము, ఆరాధ్యము రెండూ వారి అవతార లక్షణాలు. పైపెచ్చు వారు నూటికి నూరు పాళ్ళు ధర్మాచరణతో తమ అవతార కాలాన్ని నిర్వహించారు. కానీ ఎక్కడా తమకు తాము దేవాలయాల్లాంటి మందిరాలు నిర్మించుకొని భజనలు చేయించుకోలేదు. కార్యరంగాన కర్మ ధర్మ వీరులై స్వచ్ఛమైన మానవీయ జీవన పరమార్థాన్ని ఆవిష్కరింపజేసుకున్నారు. కనుక వారేమిటో, వారి చరిత్ర ఏమిటో, వారి పుట్టుపూర్వోత్తరాలేమిటో తెలియాలి. వారు అవతార పురుషులని తెలిసిన ఋషులు కూడా భగవత్ సంకల్పం తెలిసే బయటపెట్టలేదు.
అహం వేద్మి, రాముడెవరో నాకు తెలుసు అన్న విశ్వామిత్రాది మహర్షులు ఆ తెలిసిన దానిని తమలోనే దాచుకున్నారు. స్వామివారి అవతార ప్రయోజనం తెలిస్తే ఆ అవతార పురుషులతో వీరిని పోల్చేందుకు కూడా లేదు. పోనీ వీరు ధర్మోద్ధారకులు, భగవద్భక్తి ప్రచారకులు అందామా అంటే వీరిని ఆశ్రయించిన వారిని అందరినీ ధర్మనిష్ఠులుగా, భగవద్భక్తులుగా చేయడానికి బదులు తమ భక్తులుగా, తమ భజన పరులుగా మార్చడంలోనే వీరు సఫలీకృతులవుతున్నారు. ఒక్కొక్కరిది ఒక్కో వేషం, ఒక్కో సంఘం, యూనిఫామ్లు, బ్యాడ్జీలు, ఇలా ఎవరిది వారిది ఒక్కో మతం అవుతోంది. వీటన్నింటికీ సనాతన వైదిక ధర్మంలో భాగంగా చలాయింపజేస్తుండటమే శోచనీయం. పైగా కాలక్రమంగా ఒక్కొక్కరి వెనుకనున్న నేర చరిత్రలు, దగాలు, వంచనలు అనేక మంది బయటపెడుతూ ఉన్నా కూడా వారు ఇసుమంత కూడా చలించడం లేదు. ప్రజలు కాసింత కూడా విచక్షణ చూపించడం లేదు. నేర చరిత్ర కలిగినటువంటి రాజకీయ నాయకులు, నల్లధనం గల బడా వ్యాపారులు వారికి ఆర్థికంగానూ మరో రకంగానూ అండదండలిస్తూ కొమ్ము కాస్తున్నారని అందరికీ తెలుసు. అయినా మనవారు అంధులై వారినే దైవాలుగా కొలుచుకుంటున్నారు. ఇది మన ధర్మం కాదు, మన మతం కాదు, పైగా మన మతానికి పూర్తిగా విరుద్ధం. పోనీ వారిని విరాగులని, సన్యాసులని అందామంటే సంసారుల కన్నా ఎక్కువ లంపటాలు వారికే ఉన్నాయి. చలిమరగదులు, విలాసపు కార్లు, రాజప్రాసాదాలను తలదన్నే భవంతులు, లెక్కకందని అకౌంట్లు, ఇంత సంసారం పాపం ఏ గృహస్థుకుంటుంది? ఇక గురువులు అని అందామా అంటే ఒక వ్యక్తికి అతని గురువు దైవ సమానం కావచ్చు, అది అతని ధర్మం. అంత మాత్రాన అతను అందరికీ దైవమని చాటింపు వేయడం తగదు కదా. మంత్రాలను ఉపదేశించి సొమ్ము చేసుకోవడం, యంత్రాలను నమ్ముకోవడం, జోష్యాలు చెప్పటం, ఒకటా రెండా ఎన్నెన్ని విన్యాసాలు. రాను రాను శిష్యుల కన్నా గురువుల సంఖ్య పెరిగిపోతోంది. మంత్రమయమై వేద పురాణ ఆగమాదులు ప్రవచించిన భగవన్నామాల బదులుగా వీరి నామాలను ఉచ్చరిస్తూ జపిస్తూ భజనలు చేయటం ఏ సంప్రదాయంలోకి వస్తుంది? మహిమలంటారా? ఆధ్యాత్మిక సాధనలో అవి అధికమైనవని యోగశాస్త్రాదులు చెబుతూ ఉన్నాయి. వశిష్ఠుడు, గౌతముడు, అత్రి, విశ్వామిత్రాది మహర్షులంతా కని విని ఎరగని మహిమా సంపద గలవారే. కానీ వారిని మహర్షులనే అన్నాం, దేవుళ్ళుగా భజన చేయలేదే. అయితే వశిష్ఠాది మహర్షుల దివ్య చరిత్ర, దివ్య దర్శనాదులు శక్తి వల్ల వారి స్మరణమే మన మనస్సులను పవిత్రం చేస్తుంది. వీరిలో గృహస్థులు ఉన్నారని కూడా మరవద్దు. శంక కలిగిన చరిత్ర ఉన్న వారెవరూ వందనీయులు కారు. భోగ జీవితపు వాసన తగిలిన ఏ యతి పూజ్యుడు కాడు. ఏ పుట్టలో ఏ పాముందోనని ప్రతి కలుగులోనూ దూరనవసరం లేదు కదా. నిజానికి స్వధర్మ నిష్ఠతో పరంపరాగతమైన సనాతన విధులను అవలంబిస్తూ సత్య శౌచాది ఆత్మగుణాలతో భగవద్ విశ్వాసముతో జీవించే సామాన్య గృహస్థు చరణాల మీద శిరస్సు వాల్చిన మనం ధన్యులమవుతాం. అంతేకాని అభయాస్తపు ముద్రలతో వివిధ భంగిమలిస్తూ దేవుళ్ళుగా చలామణి అయ్యే ఈ కుహన అవతార పురుషుల జోలి మనకొద్దు. ఆలోచిస్తే వారినే అని ప్రయోజనం లేదు. మన అజ్ఞానమే, వ్యామోహమే, భయమే వారిని అలా తయారు చేస్తోంది. మరీ శోచనీయమైనటువంటి విషయం ఏమిటంటే, ఒక దేవులుంగారు వారి పుట్టినరోజు పూట తమ పాదాల్ని బర్త్డే కేక్ మీద ఉంచి తీస్తారు. ఆ కేకు ముక్కలను వేలం వేసి మరీ అమ్మకాలు జరిపారు ఆ ఆశ్రమాధినేతలు. మరో స్వాములం గారు ఒక బిస్కెట్ ప్యాకెట్ తెరిచి ప్రజల మీదకు ఒక్కో బిస్కెట్ విసురుతూ ఉంటే అందరూ ఎగబడి ఏరుకున్నారు. ఇదా ఇదా ఆధ్యాత్మికత? ఇంత నీచమైనదా భక్తి సంస్కృతి? ఆత్మావిష్కరణకు మనకు మనమే మహాసాధనమని చాటిన మహోన్నత తాత్విక చింతనకు ఆలవాలమైనటువంటి భారతీయ ఆర్షపథానికి ఇవ సంకేతాలు. ఇది ఆర్షోన్నతి కాదు, బానిసతనం. మనం గురువుల కోసం వెంపర్లాడ పని లేదు. భగవంతుణ్ణి నమ్ముకొని మన ధర్మం సాగిస్తూ స్వామి నువ్వే మార్గదర్శకం వహించు అని శరణు వేడితే ఏదో ఒక విధంగా ఆయనే గురువై వస్తాడు. ఆ గురువు మాత్రం ఖచ్చితంగా వీరి రూపాలలో రాడు. కారణజన్ములు, సిద్ధపురుషులు, యోగులు, సత్పురుషులు, భక్తాగ్రేసరులు ఎప్పుడూ ఉంటారు. కానీ వారి జీవితం మనలను భగవంతుని వైపు నడిపించే బోధనగా సాక్షాత్కరిస్తుంది. వారికి మనస వాచ శిరస ప్రణామాలు. సన్యాసి, అవతార పురుషుడు, యతి, తాత్వికుడు వీటికి సంప్రదాయ సిద్ధమైన శాస్త్రీయ లక్షణాలున్నాయి. మనమేమీ సందిగ్ధము అయోమయము పడనవసరం లేదు. స్పష్టమైన ఆ శాస్త్ర మర్యాదలు తెలుసుకుంటే చాలు, మనం మోసపోకుండా జాగ్రత్త పడగలం. ఆ శాస్త్రాలు మనకు తెలియకపోతే అప్పుడు హాయిగా మన వేద పురాణాలు దర్శించి చెప్పిన శివరామ కృష్ణ విష్ణు శక్తి గణేశాది దేవతలలో మన అభీష్ట దైవాన్ని తలుచుకొని వారి దివ్యనామాన్ని స్మరిస్తే చాలు, వారే చూసుకుంటారు. ఆ నమ్మకం లేకపోతే మరి వీరిని నమ్మి ప్రయోజనం ఏముంది చెప్పండి? వ్యక్తి నమ్మకం వ్యక్తికే ప్రమాణం, అది సామాజికం కాదు. నమ్మకం అనేదానికి శాస్త్ర ప్రమాణం ఉన్నప్పుడే అది సామాజికంగా ఒక జీవన వ్యవస్థను అందివ్వగలదు. అలాంటి వ్యవస్థ మన ఋషుల తపఃఫలంగా మనకు ప్రాప్తించింది. దానిని చిల్లర దేవుళ్ల ప్రాబల్యంతో చిన్నాభిన్నం చేసుకోవద్దు. పాషండ ప్రచుర్యలోకే కృష్ణ ఏవ గతిర్మమ, పాషండులతో నిండిపోయిన లోకంలో మనలను ఆదుకునేవాడు శ్రీకృష్ణుడే. ఆయనే మనకు శరణు. మరో అంశంతో మళ్ళీ కలుసుకుందాం. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. జై హింద్, జై భారత్.